హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బియ్యం లేకుండానే దోశ చేస్తున్నానండి. ఇగో దోశ చేసిన చూడండి, దోశ చట్నీ, కరివేపాకు పొడి. ఇగో జొన్నలండి, జొన్నలు ఒక రెండు గ్లాసుల జొన్నలు, రెండు గ్లాసుల జొన్నలు, ఒక గ్లాసు రాగులు, ఇక రెండు ఒక గ్లాసు కొలత తీసుకోవాలండి, కొలత పెట్టుకోవాలి. ఇక ఒక గ్లాసు రాగులు. నువ్వు ఏ గ్లాస్ తోటి పోస్తావో అదే గ్లాస్ తోటి మినపప్పు గిట్ట పోసుకోవాలి. ఇగో రాగులు, ఇక ఒక్క గ్లాసుడు మినప్పప్పు అండి. బాగా వస్తాయండి దోశలు, అట్లా ఏం లేదు, మంచిగా వస్తాయి. పొద్దున్నే కడిగి నానబెట్టుకోవాలనండి. మినప్పప్పు ఒక గ్లాసు పోసుకొని అన్నీ కలిపేసి మంచిగా కడిగేసి నానబెట్టుకోవాలి పొద్దున. ఓ పొద్దున పది గంటలకు పెట్టుకున్నా సరే. ఇక ఒక గ్లాసు మినప్పప్పు, ఇవన్నీ కడిగేసుకోవాలండి మంచిగా కలిపేసి. ఇగో కడిగేస్తున్నా చూడండి, నేను బాగా ఒక నాలుగైదు సార్లు కడిగేసుకోవాలండి వాటర్ పోసి. ఇది పైనకు ఇట్లా పొట్టులాగా వస్తుంది తాలోలే, అది తీసేయాలనండి. పొట్టు పొట్టు ఉంటుంది జొన్నలది. ఇగో ఇది జొన్నలది పొట్టులాగా వస్తుంది, అది తీసేస్తాను నేను. తీసి ఒక నాలుగైదు సార్లు కడిగి మంచి వాటర్ పోసుకోవాలి. పోసి సాయంత్రము ఐదు గంటలకు ఇట్లా మిక్స్కి వేసుకోవాలండి. ఐదు ఆరు గంటలకైనా సరే మీకు వీలున్నప్పుడు నైట్ ఎక్కడికించి నైట్ మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇగో నైట్ మిక్సీ చేసి పెట్టినాక పొద్దున గిట్ల అయ్యిందండి దోశ పిండి. అన్నీ కలిపి రుబ్బిన మిక్సీకి వేసుకున్నా నేను. మిక్సీకి వేసుకొని దోశకు రెడీ పెట్టుకున్నానండి. ఇప్పుడు దోశలు పోయడానికి ఫస్ట్ ఇక చట్నీ చేసి పెట్టుకుంటా. ఇదంతా కలిపేసి పెట్టుకోవాలి. వాటర్ అవసరం ఉంటే పోసుకోవాలి, లేకుంటే లేదు. మా మిక్స్కి వేసేటప్పుడే మంచిగా వాటర్ పోసుకుంటే ఇక అవసరం ఉండదు పొద్దున. ఇది పొద్దుననండి, ఇది నైట్ మిక్స్కి వేసినాక. నేను పల్లీల చట్నీ చేసుకున్నానండి. పల్లీలు, కొంచెం జీలకర్ర, చింతపండు ఇవన్నీ వేంపిన ఫస్టే పల్లీలు గిట. ఇక పుట్నాల పప్పు, చింతపండు డైరెక్ట్ వేస్తాం కానీ ఒక ఐదారు ఎల్లిపాయలు, ఇగో పచ్చిమిరపకాయలు వేంపుకోవాలండి చట్నీకి. వేపుకొని ఇక చట్నీ చేసుకోవాలి. మిక్స్కి వేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. అయిపోయినాక దోశ పోస్తానండి. ఇక ఇది హెల్త్కు చాలా బాగుంటుందండి దోశ, ఎవరైనా తినొచ్చు, చాలా మంచిది హెల్త్కు. షుగర్ బీపీ ఉన్న వాళ్ళకైతే తొందరగా కంట్రోల్ అయిపోతుంది. బియ్యం లేకుండానే కదనండి, బియ్యం అస్సలు వేసుకో నేను అందులో దోశ పిండిలో. ఇక సాల్ట్ తగినంత, ఇక తాలింపు పెట్టుకొని దోశ పోసేసుకుంటే ఇక ఇక తాలింపు చేస్తున్నా చూడండి, తాలింపు అయిపోతుంది.
తాలింపుకు జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేస్తానండి తాలింపుకు. పసుపు, చట్నీ తాలింపు పెట్టుకుంటే ఇక చట్నీ తాలింపు అయిపోయింది చూడండి. తాలింపు అయిపోయింది ఇది. ఇక దోశలు పోసుకోవాలి తాలింపు అయిపోయినాక. చట్నీ నేను ఇట్లా చేస్తానండి. పుట్నాలు, పల్లీలు గిట్ట, పుట్నాలు కొన్నే వేస్తానండి. కొబ్బరి వేసి గిట్ట చేసుకోవచ్చు. చట్నీ రెడీ. ఇట్లా ఈ రకంగా గిట్ట చేసుకోవచ్చు చట్నీలు. రెండు మూడు రకాలు చేస్తానండి. అచ్చం పల్లీలతో చేస్తా, ఒక్కొక్కసారి కొంచెం కొబ్బరి వేసి గిట్ట చేస్తా పల్లీలతో. ఇప్పుడు దోశ పోసుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకొని, స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దోశ పోస్తున్నా. దోశ పిండి మంచిగా కలిపి పెట్టుకున్నా. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎంత అవసరం ఉందో అంత తీసుకొని సాల్ట్ వేసుకోవాలండి. నేను కొంచెం వాటర్ పోసిన, గట్టిగా అయింది అన్నట్టు. పిండి గట్టిగా, చాలా గట్టిగా అనిపించింది, మిక్సీకి వేసింది. కొంచెం వాటర్ కలుపుకున్నా, కలుపుకొని దోశ పోస్తున్నానండి. ఇట్లా చేసుకుంటే బాగుంటుందండి దోశ. అన్నీ ఆ పిండ్లు, బియ్యం వేయకుండానే జొన్నలు, రాగులు, మినప్పప్పు కలిపి చేసుకుంటే బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిదండి ఈ దోశ అయితే. మేము ఇట్లనే చేస్తామండి అప్పుడప్పుడు. దోశలు తక్కువనే, బియ్యం పిండి తక్కువ, ఈ పెసరట్టు ఇది జొన్నలతోటే చేసుకుంటామండి. ఇగో ఇట్లా దోశ పోసిన చూడండి. దోశ పోసేది రాలేదు, ఇప్పుడు వస్తుంది ఇది. ఇది అయిపోయినాక నీకు పోసేది చూపిస్తాను. దోశలు ఈజీగా వెళ్తాయండి, మంచిగా వచ్చేస్తాయి. ఇగో ఎంత బాగా వస్తాయి దోశలు గిట, టేస్ట్ గిట చాలా బాగుంటాయండి ఇవి దోశలు. ఇట్లా చేసుకుంటాయి ఇట. ఇగో ఇట్లా ప్యాన్ మంచిగా తుడవాలి, పెంక దోశ పెంక మంచిగా తుడుచుకొని ఆయిల్ వేసి ఫస్టే ఆయిల్ వేయకుండానే పోసుకోవచ్చు ఇట్లా దోశ. ఆయిల్ లేకుండా గిట. ఇది నాన్ స్టిక్ అండి, మా కూతురు వాళ్ళ ఇంటికాడ చేసిన నేను దోశ. మా కూతురు ఇట్లా చేస్తుంది ఆ దోశలు అప్పుడప్పుడు, అన్నీ కలిపి ఇట్లా చేస్తుందండి. పప్పులతోటి గిట్ట చేస్తుంది, ప్రోటీన్ దోశ గిట్ట చేస్తుంది ఆమె. నేను ఫస్ట్లో పెట్టినట్టు ప్రోటీన్ దోశ నా ఛానల్ ఉంది ఆల్రెడీ అది.
మంచిగా లేచి వస్తాయండి దోశలు. ఇది నాన్ స్టిక్ పెంక ఇడ. మేమైతే ఇక మా తాన అదే ఉంది, ఐరన్ పెంక ఉంది. ఆ దాని మీద అయినా వస్తాయి, ఈ దాని మీద అయినా వస్తాయి. ఇట్లా మంచిగా దేశ వస్తాయి దోశలు. దోశలు ఇట్లా పోసుకోవచ్చండి, మంచిది ఇది గిట. అవుతున్నాయి చూడండి దోశలు. కలర్ ఏంటంటే కొంచెం రాగులు వేస్తాం కదా, కొంచెం బ్రౌన్ కలర్ వస్తాయి దోశలు, వైట్గా రావు. అవి బియ్యం పోసిన ఏమో వైట్గా వచ్చేస్తాయి, ఇవి అట్లా రావు. దోశలు చూడండి మంచిగా వెళ్తున్నాయి ఈజీగా. ఇవి ఎన్ని తిన్నా ఏం కాదండి, ఒక రెండు మూడు అయినా నాలుగు అయినా తినవచ్చు. అదే బియ్యం పిండి తింటే భయం అవుతుంది, షుగర్ ఉన్న వాళ్ళకైతే షుగర్ పెరుగుతుందేమో అని భయం అవుతుంది. ఇది ఎవరికైనా మంచిదే, షుగర్ రాకముందు తింటే ఇంకా మంచిది, షుగర్ అనేది రాదు, కంట్రోల్ ఉంటుంది. ఇది కరివేపాకు పొడి చట్నీనండి దోశకు, చాలా బాగుందండి. ఇట్లా చేసుకొని తింటే టేస్ట్ గిట్ట చాలా బాగుంది. మీరు గిట్ట చేసుకోండి ఇట్లా, హెల్త్కు చాలా మంచిదండి. ఎవరైనా చేసుకొని తినొచ్చు ఇది, ఎవరికైనా ఆరోగ్యానికి మంచిదే ఇది. దోశ నేను తింటున్నా చూడండి, రెడీ అండి దోశ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్దీ దోశనండి ఇది, చాలా హెల్దీగా ఉంటుంది ఇది తింటే. ఆ దోశ తింటే మబ్బు వచ్చేస్తుంది కానీ ఈ దోశకి అట్లా రాదు, చాలా బాగుంటుంది. ఇగో చట్నీతోటి తింటున్నా చూడండి నేను, చట్నీ కరివేపాకు పొడితోటి చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు పొడి గిట్ట ఉందండి నా ఛానల్లో, మీరు చూడాలనుకుంటే చేసుకొని వాళ్ళు చేసుకోవచ్చు ఇది కరివేపాకు పొడి. మీరు గిట్ట చేసుకొని లైక్ చేయండి, నాకు ఎట్లుందో చెప్పండి, కామెంట్లో పెట్టండి.